నమస్కారం సార్, నా పేరు రాధాకృష్ణ, నిజాంపేట్ గ్రామం. నేను ఇంతకుముందు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేసినాను. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మా ఎమ్మెల్యే గారి మరి ఎంపీ గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దీంట్లో రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ గృహాలు కానీ, ప్లస్ సన్న బియ్యం కానీ, యువతకు ఉద్యోగాలు కానీ మంచి అందరూ బాగానే చేస్తున్నారు. రైతు బంధు, రుణమాఫీ ఇవన్నీ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంతోపాటు ప్రజలైతే ఆనందంలో ఉన్నారు. గత ప్రభుత్వం ఇప్పటి వరకు రేషన్ కార్డులు కానీ ప్లస్ వేరే ఏది ఇవ్వడానికి లేదు. రేషన్ కార్డులు అయితే 10 సంవత్సరాలు ఒక్క పెళ్ళిళ్ళైన తర్వాత కూడా చేర్చడానికి కూడా సిద్ధం లేకుండే. అదే భూభారతిలో అయితే భూముల సమస్యలు అయితే చాలా చాలా ప్రాబ్లమ్స్ పడ్డారు. అదే సారీ ధరణిలో అయితే ఇప్పుడు భూభారతిలో ఇప్పుడు మాత్రం మంచి అందరికీ వరకు బాగానే అవుతుంది. అందరు ఎవరు వారికి భూములు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఇంతకుముందు సోనియా గాంధీ గారు తెలంగాణ కూడా ఇచ్చింది, తెలంగాణ దేవత ఆమె. ఈ తెలంగాణ మిగులు బడ్జెట్తో ఇచ్చిన తెలంగాణను గత ప్రభుత్వం కేసీఆర్ గారు అప్పుల తెలంగాణగా చేసి 7 లక్షల కోట్లు అప్పు చేసి మన మీద చాలా ఇబ్బందుల పాలు చేసిండు. అదేవిధంగా పిల్లలకు ఒక ఉద్యోగం కూడా 10 సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ ప్రజాపాలనలో ఇంచుమించు 55,000 నుంచి 60,000 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. దాంతోపాటు రేషన్ కార్డు కూడా నిరంతర ప్రక్రియ చేసిండు. అది ఎల్లప్పుడూ కూడా మనం ఇప్పుడు అప్లై చేసుకున్నా మళ్ళీ వచ్చేస్తుంది. దాంతోపాటు ఇందిరమ్మ గృహాలు గత ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇది ఇస్తుంది. అదే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు, ప్రతి విలేజ్లో కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. ఈ గృహంలో బేస్మెంట్ కట్టిన వాళ్ళకు లక్ష ముందర కట్టగానే 1,00,000 రూపాయలు వేసేస్తుంది. తర్వాత బేస్మెంట్ అయిన తర్వాత లెంటల్ లెవెల్ అయిన తర్వాత ఇంకో లక్ష, స్లాబ్ తర్వాత ఇంకో లక్ష, తర్వాత టోటల్ కంప్లీట్గా అంటే టోటల్ అమౌంట్ 5 లక్షలు ఇస్తుంది. ఇల్లు లేని వాడికి మంచి ఇది ఉంది చేసుకోవడానికి, ఇల్లు చేసుకోవడానికి అవి మంచి కార్యక్రమం ఉంది ఇది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ 1,00,000 లోపు మాఫీ చేయగలిగింది అందరికీ. అదే మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క మాఫీ కూడా చేయలేదు. దీని తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో 2 లక్షల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి రుణమాఫీ జరిగింది. ఏదో కొద్ది విధంగా 5% వరకు ఇవ్వలేకపోయింది, అది కూడా అవుతుంది. దాంతోపాటు ఈ బీజేపీ ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులు పెడుతుందంటే మన దగ్గర నుంచి ట్యాక్సెస్ తీసుకుపోతూ మనకు యూరియా కొరత కానీ ఇంకా వేరే ఇచ్చే స్కీములు కూడా ఇవ్వడానికి సిద్ధం లేదు. అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి ఈ కార్యక్రమం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రజల్లో మాత్రం మంచి స్పందన ఉంది ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈసారి ప్రజాస్పందన ఎలా ఉండబోతుంది?
ఒక్క నిమిషం.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలు 100% కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వ్యక్తులు వస్తారు. అదేవిధంగా ప్రతి మా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ కానీ ఖచ్చితంగా 100% కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళే వస్తారు, వాళ్ళే గెలుస్తాము. ఇంకా ముందు ఇంకా 2 సంవత్సరాలనే ఇంత మంచి కార్యక్రమాలు చేసారు. 20 నెలలు, 2 సంవత్సరాలు కూడా కాలేదు, 20 నెలల్లో 90% స్కీములు అమలు చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకా 3 సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, ఇదే రేవంత్ రెడ్డి గారు వస్తారు, ఇదే మా ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళే ఉంటారు ఖచ్చితంగా. ఇది మా మా కోరిక.
నా పేరు మిస్కిన్ పటేల్, గ్రామం మున్గేపల్లి, నారాయణఖేడ్ నియోజకవర్గము, నిజాంపేట్ మండలము. నేను ఒక నిజాంపేట్ మండలం గ్రామం మున్గేపల్లి నుంచి ఒక కాంగ్రెస్ కార్యకర్తని. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ చేస్తున్న పరిపాలనలో మన యొక్క ప్రతి కార్యకర్త కానీ ప్రజలంతా సుఖశాంతులతో ఉన్నారు. ఎందుకంటే వచ్చిన 20 నెలలనే ఏదైతే హామీలు ఇచ్చామో అది కూడా ఒకటి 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 చేస్తూ ప్రతిది కూడా పూర్తి చేశాము. వచ్చే 2 హామీలు ఉన్నాయి అంతే తప్ప కానీ ఇవి చూసి మన ఉన్న వేరే పార్టీలు, మనం బీఆర్ఎస్ అనుకోండి, బీజేపీ కానీ వేరే కొత్త పార్టీలు వచ్చిన వాళ్ళు చూసి ఓదార్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము మన యొక్క రేవంత్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన హామీలు అన్నీ చేశాము. ఎందుకంటే మనము ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి చాలా ఇది ఉండాలి. వచ్చిన హామీలు కేసీఆర్ చేసిండు, చాలా హామీలు చేసిండు. నేను డిఎస్సి ఇస్తానని డిఎస్సి ఇవ్వలేదు. పోలీస్ కానిస్టేబుల్స్ ఉద్యోగాలు కానీ, మళ్ళా యొక్క మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కానీ ఏ దాంట్లో కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారు ఒకటేసారి 50,000 నుంచి 60,000 ఉద్యోగాలు ఇవ్వడం చాలా ఘనతగా ఉంటుంది. చాలా యువత ఆనందంగా ఉన్నది. ఇంకా ఇక ముందు వచ్చే 3 సంవత్సరాల్లో కూడా ఏ యువత అయితే చదువుకుంటున్నారో వాళ్ళు చాలా ఆశగా ఉన్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. ఇంకా ముందు కూడా నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. ఇంకోటి, ఇంతకు ముందు 10 సంవత్సరాలు డబల్ బెడ్రూమ్లు ఇస్తామని ఇయ్యలేదు. కానీ మన యొక్క ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ప్రజారాజ్యంలో ఏదైతే హామీలు ఇచ్చిందో ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇల్లు అని మన రాహుల్ గాంధీ ఇచ్చిన మనం చేసిన మాట ప్రకారము ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గానికి 4000 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం చాలా గొప్పతనము. మా యొక్క ఎంపీ గారు, మా యొక్క ఎమ్మెల్యే గారు పట్లోల సంజయ్ రెడ్డి గారు చాలా దీనికి కృషిపడి, ఇంకోటి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్లకు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారంటే బిల్లులు రావు అవు రావు అని వాళ్ళకు మబ్బ చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకుంటూ సొంత ఇంటికలా నెరవేర్చుకుంటూ ప్రతి వారంలో మా యొక్క మినిస్టర్ గారు చెప్పారు సోమవారం సోమవారం మండే మండే బిల్లు పడుతుందని. అది కూడా మనకు వచ్చే మేము నిరూపించినాం, అందరికీ ఇండ్ల యొక్క బిల్లులు వస్తున్నాయి కాబట్టి. ఇంకోటి ఈ యొక్క యూరియా లోపాలు కానీ, ఈ యూరియా లోపాలు ఎలా వచ్చినాయి మన గ్రామ ప్రజలకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న బీజేపీ ఎంపీలు వాళ్ళు నరేంద్ర మోదీ రాజకీయ వాళ్లకు అడిగి వెళ్ళి మా యొక్క కోటాను మనం తెచ్చుకుంటే ఇక్కడున్న యొక్క ఏ సమస్య కూడా మనకు ఇది కాదు. అయినా కానీ మన రేవంత్ రెడ్డి గారు చాలా కృషి పడుతూ అన్ని నిధులు ఎక్కట చేసుకుంటూ ప్రతి ఒక్క స్కీమ్ని అమలు చేస్తూ మన యొక్క ప్రజలను శాంతంగా ఉంచుతున్నారు కాబట్టి.
సార్ చెప్పండి
నా పేరు గోలీ రాములు అంటారు, నాగ్దర్ విలేజ్, నిజాంపేట్ మండల్. నేను ఎంపీటీసీగా చేసినాను. మా గ్రామంలో 2 సార్లు రిజర్వేషన్ వస్తే 2 సార్లు సర్పంచ్గా గెలిపించుకున్నా కాంగ్రెస్ తరఫున. మా విలేజ్ అంటేనే మాకు మాజీ ఎమ్మెల్యే గారి విలేజ్. అక్కడ కూడా 2 సార్లు నేను విజయం సాధించిపించిన. చాలా గాఢంగా కొట్లాట చేసుకున్నాము. ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ 6 గ్యారంటీలు అన్నీ అమలు చేసుకుంటూ పోతున్నాం. ఎంత అప్పులున్నా కానీ అప్పులకు బెదరకుంటా మా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండో ఎట్లా చేస్తుండో కానీ అన్ని హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోతున్నాము. మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇప్పుడు ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు మా వాళ్ళు చెప్పినట్టు అందరూ కూడా ధైర్యంగా కట్టుకోవాలి, బిల్లు లాగవు, ఇది గ్యారంటీ. వాళ్ళు చెప్పిన మాటలు నమ్మద్దని నేను చెప్తున్నా. ప్రతి సోమవారం మనకు బిల్లులు వస్తూనే ఉన్నాయి కట్టుకున్న వాళ్ళకు బిస్మెట్ బిల్లు వరకు. ఇక ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, చెప్పు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన మీద?
ఖచ్చితంగా మేము గెలుచుకుంటాం, ప్రతిదీ కూడా ఎక్కడ కూడా ఓడమని నేను చెప్తా ఉన్నాను గట్టిగా. ప్రజల మాత్రం స్పందన బాగున్నది. అపోజిషన్ వాళ్ళు ఎంత కళ్ళబొల్లి మాటలు చెప్పినా నమ్మే స్థితిలో ప్రజలు లేరు.
మరి కార్యకర్తల సమస్యలు ఏమున్నాయి సార్? కార్యకర్తలే ఏ పార్టీకైనా బలము, మరి కార్యకర్తలకి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు చెప్పండి.
కార్యకర్తలు ఇప్పుడైతే మంచి దీంట్లోనే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. మా రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కానీ, మా ఎమ్మెల్యే గారి సంజయ్ రెడ్డి కానీ, మా ఎంపీ గారు సురేష్ శెట్టి గారు మంచి అభిప్రాయం ఉంది. అందరూ కూడా కష్టపడి ముందు స్థానిక సంస్థల్లో అందరూ కూడా కష్టపడి పనిచేసి తన అభ్యర్థిని గెలిపించుకోవడానికి అందరూ కృషి చేస్తున్నారు కూడా.
మీరు అడగండి దానికి.
సార్ చెప్పండి, ఇంకా ఎలాంటి మీరు మీ సలహాలు సూచనలు చెప్పండి.
మా సలహాలంటే ప్రభుత్వానికి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు భర్తలు చనిపోయిన వాళ్లకు ఎంబడే పెన్షన్ కానీ వాళ్ళు ఇబ్బందులు ఉంటారు. భర్తలు సంసారాన్ని నెట్టుకొస్తారు, దాన్ని బాధ్యత వహించి చాలా ఇబ్బందులు పడుతారు వాళ్ళు. అదే మన గవర్నమెంట్ తరఫున నిరంతర ప్రక్రియగా పెన్షన్ ఇస్తే ఆ 2000 తోటి వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని గడుపుకుంటారు కొద్దిగా. అది పెద్ద, అది కూడా రేషన్ కార్డు ఇచ్చినట్టు అది కూడా నిరంతర ప్రక్రియ చేస్తే బాగుంటుంది అని నేను మా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నాను. అదేవిధంగా బిల్లులు కార్యకర్తలు చేసిన బిల్లులకు తొందరగా ఇస్తే బాగుంటుంది. చాలా ఇబ్బందులు పడుతున్నారు కార్యకర్తలు. ఇక దానికి కొన్ని మీరు చూసి చేయగలరని కోరుచున్నాం. అదేవిధంగా సామాజిక సంస్థలు కూడా ఎంబడే నిర్వహిస్తే బాగుంటుంది. లేట్ చేసినా కొద్దీ కార్యకర్తలు కూడా అసంతృప్తి పెరుగుతుంది, ప్రజల్లో కూడా అసంతృప్తి వస్తుంది. కాబట్టి తొందరగా నిర్వహించాలని కోరుతున్నాం.